మురళి,
సార్
ఏంటి ఏం సంగతులు?
సార్ కుక్కపిల్ల సగ్గుపిల్ల అగ్గిపుల్ల కవితకి ఏది అనర్హత కాదు సార్.
ఏంది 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 మళ్ళీ చెప్పు, ఏంటి మళ్ళీ చెప్పు,
అదేవిధంగా వైఎస్ఆర్ సర్కార్లో, జగన్మోహన్ రెడ్డి సర్కార్లో కుక్కపిల్ల కుక్కపిల్ల సబ్బు బిళ్ళ అగ్గిపుల్ల సార్.
ఏంది? ఎర్రిపప్ప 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 ఎర్రిపప్ప
కుక్కపిల్ల సబ్బు బిళ్ళ అగ్గిపుల్ల కవితకి కా అదేది కా అది కూడా సార్. అంటే అది జగన్మోహన్ రెడ్డి సర్కార్లో వస్తుంది సార్.
దాన్ని కూడా కలపాలి అయితే.
సార్
కుక్కపిల్ల అగ్గిపుల్ల సగ్గు సబ్బు బిళ్ళ ఎర్రిపప్పు ఎర్రిపప్పు ఎర్రిపప్పును కూడా కలపాలి.
సార్ సార్ అంటే సబ్బు బిళ్ళ అంటే అంటే ఏది కవితకి అనర్హత కాదు సార్. అలాగే జగన్మోహన్ రెడ్డి సర్కార్లో ఏది కూడా అవినీతికి అనర్హత కాదు సార్. దారమైనా కావచ్చు, గోను సంచి అయినా కావచ్చు, పప్పు అయినా కావచ్చు, బియ్యం అయినా కావచ్చు, పంచదార అయినా కావచ్చు, ఏదైనా కూడా అవినీతికి అయితే అనర్హత అయితే కాదండి జగన్మోహన్ రెడ్డి సార్.
బియ్యపు గింజ ఏమైనా కావచ్చు, కందిపప్పు బెళ్ళ గింజ అయినా కావచ్చు.
ఏదైనా సార్, ఏదైనా సార్, అంటే పిన్నిసి నుంచి విమానం వరకు ఏదైనా వాళ్ళ ఇష్టం సార్. అవినీతికి అవకాశం ఉన్న ప్రతి చోట అవినీతి చేశారు సార్. ఇప్పుడు ఇవాళ సివిల్ సప్లైస్ విషయంలో కొంచెం ముందుగా మనోహర్ గారు వేగంగా అడుగులేసి
కానీ ఆ బటన్ నొక్కుతారు చూసావా, అదొక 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 బెళ్ళ కాదు, ఆ బటన్ నొక్కారు చూడు ఒక బెళ్ళ, దాంట్లో కూడా అవినీతి ఏమైనా ఉండిద్దా? అదొకటి చిన్నది, అదొకటి మిషన్ పెట్టి కాలింగ్ బెల్ లాంటిది, దాంట్లో కూడా ఉండి ఉండిద్ది.
అంటే ఎందు ఎందుకుంటుంది సార్? ఖచ్చి ఖచ్చితంగా ఉంటుంది సార్. కాదు సార్, ఖచ్చితంగా ఉంటుంది సార్. ఇక్కడ బటన్ నొక్కితే అవినీతి అలాగా విరజిమ్ముకుంటారు సార్ అన్ని ప్రాంతాలకు వెళ్ళి. ఇక్కడ బటన్ నొక్కితే అవినీతి అన్ని చోట్ల ప్రాంతం.
నా ఓట్లేమైంది, నా ఓట్లేమైంది, నా
ఎందుకంటే ఈ అవినీతి అంతా కూడా మనోహర్ గారు చెప్పుకొచ్చారండి. ఒక్కొక్క
ఏం చెప్పారు మనోహర్ గారు?
సంక్షేమ పథకాలకు ఇచ్చిన దాంట్లో, సంక్షేమ పథకాలు ఇచ్చిన దాంట్లో మీరు ఇస్తున్నటువంటి డబ్బుకి అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారుల సంఖ్య ఎక్కడా మ్యాచ్ కావట్లేదు. ఎంత ఏమైపోతుంది? మీరు వందల కోట్లు రిలీజ్ చేస్తున్నారు, కానీ క్షేత్రస్థాయిలో లబ్ధిదారులకు వెళ్ళి సంఖ్య చూస్తే కనుక చాలా తేడా వస్తుంది. వీటన్నిటినీ కూడా మేము చెప్తామని అప్పట్లో వరుస ప్రెస్ మీట్లు పెట్టి చెప్పారండి.
అవును.
కానీ ఈరోజు ఆయన సివిల్ సప్లైస్ మినిస్టర్ అయిన తర్వాత ఆ సివిల్ సప్లైస్ని పట్టుకున్నారండి. పట్టుకుని వెళ్తుంటే ఒక్కొక్కటి కదులుతుంటే అసలు జనరల్గా కొండకు దారం వేస్తారండి, కానీ మొత్తం కొండకే కాదండి, మొత్తం విమానాలకు అన్నింటికి వేసారండి దారం. వేయటంతో పప్పుది బయటకు వచ్చిందండి, బియ్యంది బయటకు వచ్చిందండి, ఆయిల్ది బయటకు వచ్చిందండి. గోను సంచులతో కూడా చాలా పెద్ద వివాదమైంది సార్. ఎందుకంటే ఆ గోను సంచులు ఆ రేషన్ డీలర్స్ దగ్గర మళ్ళీ కొని తిరిగి కొనుగోలు చేస్తారండి. తిరిగి కొనుగోలు చేస్తే వాళ్ళకు వెయ్యో రెండు వేలు వాళ్ళకి వెళ్తుంది. కానీ ఆ సంచులు మేము తీసుకో, మీరు ఏదో చేసుకోండి అని చెప్పి వాళ్ళు కొత్త కొత్త సంచులు కొన్నారండి. అంటే అక్కడ కూడా అవినీతి అండి. ఇలా ప్రతి దాంట్లో అవినీతి అండి. అంటే ఈరోజు చివరిలో మనం కారుమూరి నాగేశ్వరరావు గారు ఏదైతే వెర్రిపప్పు అంటున్నారో మంత్రి గారు, ఆయన చివరిలో ఉన్నారండి. ముందులో కొడాలి నాని గారు ఉన్నారండి ఇదే శాఖలో. అప్పుడు జరిగిందండి అవినీతి. అసలు వీళ్ళిద్దరూ కలిపి ఐదేళ్ళు చేసినట్టు అవినీతి బాగోతం మొత్తం బయటికి తెస్తే సార్, మొత్తం రాష్ట్ర ప్రజలకు జగన్మోహన్ రెడ్డి సర్కారులో పేద ప్రజలకు వెళ్తున్నటువంటి రేషన్ డిపో ద్వారా ఎంత అవినీతి జరిగింది, ఎన్ని కోట్లు బొక్కేశారు, ఆ బొక్కేసినటువంటి జీవాలు ఏవేవి ఉన్నాయి అన్నీ కూడా వెలుగులోకి వస్తాయండి.
ఎస్.
అంటే ప్రజాప్రతినిధులు అవ్వచ్చు, అధికారులు అవ్వచ్చు, సిబ్బంది అవ్వచ్చు, మొత్తం అందరూ కూడా బయటకు వస్తారండి. మొత్తం మీద అప్పుడు గీని జగన్మోహన్ రెడ్డి సర్కారులో జరిగినటువంటి అవినీతి. ఎందుకని ఈ శాఖ గురించి చెప్తున్నా అంటే సార్, ఈ శాఖకి ప్రతి కుటుంబంతో కూడా సత్సంబంధం ఉంటుందండి. ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఉంటుంది. దాదాపుగా ఎక్కువ కుటుంబాలకు రేషన్ కార్డులు ఉన్నాయండి. వాళ్ళందరూ కూడా ప్రతి నెల బియ్యం తెచ్చుకుంటారు, కందిపప్పు తెచ్చుకుంటారు, ఇవన్నీ తెచ్చుకుంటారండి. అంటే వాళ్ళకెళ్ళి కందిపప్పు బియ్యంలో కూడా దోపిడీ అంటే ఇంకెంతకన్నా దారుణం ఏముంటుంది సార్, ఎంతకన్నా అవినీతి ఏముంటుంది సార్?
అంటే దోపిడీ కాదు మురళి,
సరే ఇసుక అంటారు ఏదో డబ్బు ఉన్న వాళ్ళకి, లేకపోతే మైనింగ్ అంటారా డబ్బు ఉన్న వాళ్ళు కొంతమంది
దోపిడీ కాదు, దాంట్లో ఫస్ట్ క్వాలిటీ అని చెప్పి మూడవ క్వాలిటీ నెంబర్ వన్ వెయిట్ తక్కువ ఉండటం, నెంబర్ త్రీ దానికి సంబంధించినటువంటి ఆ ధర ఏదైతే ఉంటుందో దాన్ని కొనుగోలు ఇచ్చినటువంటి దా ధరలో కూడా వ్యత్యాసాలు ఉండటం.
సార్. అవును సార్. సార్ సార్
అసలు సరే ఎందుకులే ఇప్పుడు ఆ పాపాలు చెప్పి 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 నాకు రెండు రోజుల నుంచి నోరు పోతుందా.
అవును.
మరి ప్రజలకు ఎంతవరకు అర్థమవుతుందా కానీ ప్రజల సొమ్ము తింటున్నారనే కోపం. ప్రజల సొమ్ముని సరే ఓ టిప్పు కొద్దో గొప్ప తింటే తప్పులేదు, కానీ ఆ తిన్నటువంటిది చూస్తే అసలు రాబందులు కూడా అట్లా తినమేమో అనిపించింది. సరే అయితే మురళి రైట్ చూద్దాం.